హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి telangana special sarvapindiని చాలా టేస్టీగా, క్రిస్పీగా, సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. టీ టైంలో తినటానికి స్నాక్ లాగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. టీతో పాటు తినటానికి స్నాక్స్ ఏం లేనప్పుడు ఇంట్లో అప్పటికప్పుడు క్విక్గా అయిపోయేలా ఇలా టేస్టీగా, క్రిస్పీగా, హెల్తీగా స్నాక్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకుని ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నానబెట్టుకున్న శనగపప్పు, ఒక ఉల్లిపాయ చిన్నగా తరిగి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి ఒకసారి బాగా కలిపి తగినన్ని నీళ్లు వేసి పూరి ముద్దలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇది కలిపిన వెంటనే ప్రిపేర్ చేసేయచ్చు. కాసేపు రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని అడుగు మందంగా ఉండే ఏదైనా ప్యాన్ కానీ, మూకుడు కానీ, బిర్యానీ పాత్ర కానీ ఏదైనా సరే అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉండాలి. నేనైతే అడుగు మందంగా ఉండే ప్యాన్ తీసుకున్నాను. అందులో రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న ముద్దను వేసేసి చేతులతోనే ఈ విధంగా వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్ అంతా కూడా వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చేతి వేళ్ళతో మధ్యలో హోల్స్లా పెట్టేసి ఆ హోల్స్లో కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసేసి స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టేసి మూత పెట్టేసి పన్నెండు నుంచి పదిహేను నిమిషాల పాటు కాలనివ్వాలి. ఈ టైం అనేది మీరు ఒత్తుకునే దలసరిని బట్టి ఉంటుంది. మీరు ఎంత వీలైతే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకుంటే పన్నెండు నుంచి పదిహేను నిమిషాల్లోనే అయిపోతుంది. అది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పైన మూత పెట్టేస్తే మీకు ఈజీగా అయిపోతుంది. లేదు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నట్లయితే అడుగు మాడిపోతుంది. సో నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు మాత్రమే కాలనిస్తే సరిపోతుంది. రెండో వైపు కాలాల్సిన అవసరం ఏమీ లేదండి. ఈ విధంగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కాలనివ్వాలి. ఎంత డార్క్ కలర్ ఉంటే అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటుందని గుర్తుంచుకోండి. చూసారా? ఇదే విధంగా మిగిలిన బ్యాటర్ని కూడా అదే విధంగా స్ప్రెడ్ చేసుకొని హోల్స్ పెట్టేసి ఆయిల్ వేసేసి మూత పెట్టేసి సేమ్ అదే టైంలోనే కాలనిచ్చి తీసేస్తే టేస్టీ టేస్టీగా క్రిస్పీగా sarva pindi అయితే రెడీ అయిపోతుంది. మీకు ఒకే టైంలోనే రెండు అయిపోవాలి అనుకుంటే మరొక ప్యాన్లో వేసేస్తే రెండు కూడా ఒకేసారి అయిపోతుందండి తొందరగా. చూసారు కదండి, చాలా టేస్టీగా సింపుల్గా తక్కువ టైంలోనే హెల్తీగా కూడా ఈ స్నాక్ని ప్రిపేర్ చేసేయవచ్చు. మరి మీరు కూడా ఈసారి తప్పకుండా ఈ తెలంగాణ స్పెషల్ sarvapindiని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన channel Sravani's Vlogs and Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను అప్లోడ్ చేసుకునే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వెంటనే తెలియజేస్తుంది.
Thank you for watching.